భోజనాలు పూర్తి అయ్యాయి. అందరూ హాల్లోకి వెళ్ళారు. డ్రైవర్ లోకనాథానికి అన్నం వడ్డిస్తున్నది రంగలక్ష్మి. ఇక ఎవరి గదులకు వాళ్ళం వెళ్ళి పడుకోవడమేగా అన్నది రత్నప్రభ. రాత్రంతా జాగారం చేయాలని ఉన్నదా నీకు అడిగాడు రాజు. లేదు, కానీ రాత్రి ఎవరో ఒకళ్ళు మెలకువగా ఉండవద్దు అడిగింది మళ్ళీ. అవసరం లేదు, పదండి అని యుగంధర్ మేడ మీదికి దారితీశాడు. ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు తన గదిలోకి వెళ్ళి మంచం మీద కూర్చొని సిగరెట్ వెలిగించాడు. గదినంతా పరీక్షగా చూసి లేచి వెళ్ళి కిటికీ తలుపులు తెరిచి వచ్చి మంచం మీద కూర్చున్నాడు. పక్క గదుల్లో వాళ్ళ మాటలు అస్పష్టంగా వినపడుతున్నాయి. బయట చెట్ల మీద పక్షులో ఏవో అతనికి తెలియదు, కీచుకీచుమంటున్నాయి. సిగరెట్ కాల్చేసి కింద పడేసి నలిపి పెట్టెలోంచి పైజామా తీసి తొడుక్కొని దీపం ఆర్పి పడుకున్నాడు. పక్క గదుల్లో నవ్వు వినిపించింది. ఆ ఇద్దరు ఆడపిల్లలే అయి ఉండాలి. ఇలాంటి చోట్లకి ఆడపిల్లలు రావడం మంచిది కాదు. దయ్యాల నుంచి కాపాడటం కష్టం కాదు, కానీ అందమైన ఆడపిల్లల్ని మగాళ్ళ నుంచి కాపాడటం కష్టం అనుకున్నాడు. ఎప్పుడు నిద్ర పట్టిందో అతనికే తెలియదు. ఎక్కడో ఏదో చప్పుడు అయినట్టయి నిద్ర మెలకువ వచ్చింది. ఆ చప్పుడేమిటని ఇన్స్పెక్టర్ కంగారు పడలేదు. అంత పెద్ద ఇంట్లో ఎక్కడో ఏ మూలో గాలికి ఏ తలుపో కొట్టుకొని ఉండవచ్చు అనుకున్నాడు. టైం ఎంతైందో అనుకుంటూ ఇన్స్పెక్టర్ దిండి కింది నుంచి రేడియం డయల్ చేతి గడియారం తీసి చూశాడు. సరిగ్గా రెండు గంటలయింది. ఎక్కడా చడి చప్పుడు లేదు. బ్రహ్మాండమైన నిశ్శబ్దం. చెట్ల ఆకులు కూడా కదిలిన అలికిడి కావడం లేదు. దిండు సరిచేసుకొని పక్కకి తిరిగి పడుకున్నాడు. ఆ నిశ్శబ్దంలోంచి ఎక్కడో ఆ ఇంట్లో దూరంగా ఏ మూల నుంచో సన్నని ఏడుపు వినిపించింది. నిజంగానే ఎవరైనా ఏడుస్తున్నారా? లేక ఏ చప్పుడో తనకి అలా వినిపించిందా? అర్ధరాత్రి ఎవరు ఏడుస్తుంటారు? మరింత జాగ్రత్తగా విన్నాడు. మధ్య మధ్య ఎక్కిళ్ళు వెక్కి వెక్కి ఏడుస్తుంది ఓ ఆడపిల్ల. రత్నప్రభ కానీ పంకజం కానీ ఏడుస్తున్నారా? వాళ్ళకి ఏమైనా జరిగిందా? భయపడ్డారా? ఇన్స్పెక్టర్ చెప్పులు వేసుకున్నాడు. దిండు కింది నుంచి టార్చి లైటు తీసుకొని వెలిగించి గది తలుపు తెరుచుకొని హాల్లోకి వెళ్ళి నిలబడ్డాడు. ఇంకా వినిపిస్తుంది ఆ ఏడుపు. కుళ్ళి కుళ్ళి ఎక్కిళ్లతో ఏడుస్తుంది. హాలు పక్కన ఉన్న బాల్కనీలోంచి అవతల నడవాలోకి వెళ్ళి రత్నప్రభ పంకజం గదుల ముందు నిలుచొని జాగ్రత్తగా విన్నాడు. గదుల్లోంచి ఊపిరి సాఫీగా వినిపిస్తుంది. సుఖంగా నిద్రపోతున్నారు. ఆ ఏడుపు ఆ గదుల్లోంచి కాదు, కింద ఎక్కడి నుంచో.
యుగంధర్వి పాము చెవులు. ఎక్కడ ఏ చిన్న చెప్పుడైనా చటుక్కున నిద్రలేస్తాడు. ఎంత నిద్రలో ఉన్నా యుగంధర్ కొంత మెలకువలోనే ఉంటాడు. ఈ ఏడుపుకి యుగంధర్ ఎందుకు నిద్రలేవలేదు? ఎందుకు గదిలోంచి బయటికి రాలేదు? యుగంధర్ గది తలుపు తట్టితే రాజు తనను హేళన చేస్తాడు. ఒంటిగా వెళ్ళి చూడటానికి భయపడి యుగంధర్ని లేపి తోడు తీసుకెళ్లాడని అంటాడు. నవ్వుకొని ఇన్స్పెక్టర్ నడవాలోంచి బాల్కనీలోంచి హాల్లోకి వెళ్ళాడు. ఎలక్ట్రిక్ దీపం వెలిగిద్దామా అనుకొని చేతిలో టార్చ్ లైట్ ఉండగా అనవసరం అని నిశ్చయించుకొని మెట్లు దిగడం ప్రారంభించాడు. బహుశా వంట మనిషి రంగలక్ష్మి ఏడుస్తున్నదేమో, భయపడిందేమో. గబగబా మెట్లు దిగాడు ఇన్స్పెక్టర్. టార్చి వెలుగు వలయాకారంలో పడుతున్నది. మిగతా అంతా చీకటి, ఏమీ కనిపించడం లేదు. కింద హాల్లో క్షణం ఆగాడు, ఏడుపు ఎటు నుంచి వినిపిస్తుందో తెలుసుకోవడానికి. వంట ఇల్లు ఉన్న వైపు నుంచే, అందులో సందేహం లేదు. రంగలక్ష్మి గొంతు ఇంకా బొంగురుగా ఉంటుందే, ఏడ్చేటప్పుడు గొంతు మారుతుందేమో. ఇన్స్పెక్టర్ త్వర త్వరగా నడిచాడు. డామిట్ అనుకున్నాడు మూసి ఉన్న తలుపును చూసి. హాల్లోంచి వంట ఇంటి వైపు ఉన్న తలుపు మూసి ఉన్నది. తలుపులు తెరిచిపెట్టి కొక్కాలు బిగించాడు. భోజనాలు చేసి వచ్చేటప్పుడు బహుశా వంట మనిషో డ్రైవరో మూసి ఉండాలి అనుకుంటూ ఇన్స్పెక్టర్ తలుపు తోశాడు. తెరుచుకున్నది. అవతల గదిలోకి వెళ్ళి నాలుగు అడుగులు వేశాడు. ఆ తలుపు మూసి ఉన్నది. డ్రైవర్ రంగలక్ష్మి భయపడి తలుపులన్నీ మూసి గడియ పెట్టారేమో అనుకుంటూ స్వరాజ్యరావు తలుపు తోశాడు. తెరుచుకున్నది. ఏడుపు చాలా దగ్గరగా వినిపించింది. గది మధ్యన పద్నాలుగేండ్ల పిల్ల కూర్చొని ఉండటం టార్చి వెలుగులో చూశాడు. మొహం తలుపు వైపే ఉన్నది. నేల మీద కూర్చొని ఉన్నది. పరికిని చొక్కా వేసుకున్నది. కళ్ళ నిండా నీళ్లు ఎర్రగా ఉన్నాయి. ఏడ్చి ఏడ్చి ఇంకా ఏడుస్తున్నది. ఈ అర్ధరాత్రి ఈ అమ్మాయి ఇక్కడికి ఎందుకు వచ్చింది? ఎలా వచ్చింది? ఎవరి అమ్మాయి? ఈ ప్రశ్నలన్నీ స్వరాజ్యరావు మెదడులో ఒకవైపున మెదులుతున్నా ఏడుస్తున్న ఆ అమ్మాయిని ఓదార్చాలనే ఆలోచనతో గదిలోకి రెండు అడుగులు వేసి తలుపు పక్కన ఉన్న ఎలక్ట్రిక్ దీపం స్విచ్ నొక్కాడు. దీపం వెలగలేదు. బల్బు ఫ్యూజ్ పోయిందేమో అనుకుంటూ ఇన్స్పెక్టర్ ఇంకో రెండు అడుగులు ముందుకు వెళ్ళి, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అడిగాడు. ఆ అమ్మాయి జవాబు చెప్పలేదు. ఏడుస్తూనే ఉన్నది. ఈ ఇంట్లోకి నువ్వు ఎలా వచ్చావమ్మా? నిన్నెవరైనా ఈ ఇంట్లో పెట్టి తాళం వేసి వెళ్ళారా? చెప్పమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అడిగాడు బుజ్జగింపుగా. ఇంకా వెక్కి వెక్కి ఏడుస్తున్నది. అలా ఏడ్చి ఏం ప్రయోజనం చెప్పు, ఏడిస్తే ఏమొస్తుంది అంటూ ఇంకా దగ్గరికి వెళ్ళాడు. అప్పటికీ ఆ అమ్మాయి ఏడుపు ఆపలేదు, జవాబు చెప్పలేదు. మంచి పిల్లవి కదూ, ఏడుపు మానవు అంటూ ఇన్స్పెక్టర్ ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి తల మీద చెయ్యి వేశాడు.
అతని ఒళ్ళు జల్లుమన్నది. మంచుగడ్డలు ఉన్న గదిలోకి వెళ్ళి మంచుగడ్డ మీద నిలబడినట్లయింది. వెన్నులోంచి చలి పుట్టుకు వచ్చి గజగజ వణికిపోయాడు. అప్పుడు జ్ఞాపకం వచ్చింది స్వరాజ్యరావుకి, ఆ చోటు రత్నప్రభ స్పృహ పోయి పడిన చోటు అని. ఒక్క అడుగు వెనక్కి వేస్తూ టార్చి ఆ అమ్మాయి వైపు తిప్పాడు. ఇక్కడ కూర్చోవమ్మా రా అంటూ. టార్చి వెలుగు తన కుడి చెయ్యి ఆనించిన చోటికి తిప్పిన తర్వాత, వెలుగు తన చేతి మీద పడిన తర్వాత ఇన్స్పెక్టర్కి మత్తిపోయినట్లయింది. అక్కడ ఎవరూ లేరు. ఏడుపు వినిపించడం లేదు. ఒక నల్లని గొంగలి మాత్రం ఉన్నది. తను ఆ గొంగల్నే పట్టుకొని నిమురుతున్నాడు. తను భ్రమపడ్డాడా? నిజంగా ఎవరు ఈ గదిలో లేరా? నిజంగా ఎవరు ఏడవలేదా? ఏమిటిది? తను స్పష్టంగా చూశాడు. తన కళ్ళతో చూశాడు ఆ అమ్మాయిని. వర్ణించమంటే స్పష్టంగా వర్ణించగలడు. తను చూస్తూ ఉండగా ఎలా మాయమైంది? ఇలాంటి సందేహాలు ఎన్నో. చల్లని ఆ చదరపు గజం చోటులో ఒక కాలు పెట్టి చూశాడు. చల్లగా ఉంది. ఆ అమ్మాయి ఎవరు? దయ్యమా? దయ్యాలు అంత అందంగా అంత చిన్నగా ఉంటాయా? అలా ఏడుస్తాయా? నాన్సెన్స్, అంతా భ్రమ అయి ఉండాలి. ఇన్స్పెక్టర్ జేబులోంచి సిగరెట్ తీసి వెలిగించి అక్కడే ఐదు నిమిషాలు నిలబడ్డాడు. మళ్ళీ ఏడుపు వినిపిస్తుందేమోనని, మళ్ళీ ఆ అమ్మాయి కనిపిస్తుందేమోనని. అవేవి జరగలేదు. ఇన్స్పెక్టర్ నవ్వుకున్నాడు. నర్వస్. ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత తనకి భ్రాంతులు కలుగుతున్నాయన్నమాట. వెనక్కి తిరిగాడు గదిలోంచి. బయటికి వెళ్ళి తలుపుకి ఒక అడుగు దూరంలో నిలబడి టార్చి వెలుగు గది నాలుగు మూలలా వేసి పరీక్షగా చూశాడు. ఎవరూ లేరు. తన గదికి వెళ్లేందుకు వెనక్కి తిరిగి నాలుగు అడుగులు వేశాడో లేదో మళ్ళీ ఏడుపు వినిపించింది. స్వరాజ్యరావు ఒక్క విసురున వెనక్కి తిరిగాడు. గది తలుపు మూసి ఉన్నది. రెండు పెద్ద అంగల్లో తలుపు దగ్గరికి దూకి ఒక తోపు తోసి టార్చి వెలుగు లోపలికి వేశాడు. అదే చోట నేల మీద ఆ అమ్మాయి కూర్చొని ఏడుస్తుంది. ఎవరు నువ్వు? ఎందుకు ఇక్కడికి వచ్చి కూర్చొని ఏడుస్తున్నావు? గంభీరంగా కఠినంగా పోలీస్ ఆఫీసర్ ఉందాతో అడిగాడు. జవాబు లేదు. ఏడుస్తుంది ఎక్కిళ్లతో. ఇందాక ఏమయ్యావు? ఎలా ఈ గదిలోంచి వెళ్ళావు? చెప్పు అన్నాడు. ఆ అమ్మాయి తల ఎత్తలేదు. ఇంకా ఏడుస్తుంది. స్వరాజ్యరావుకి చాలా కోపం వచ్చింది. రెండు చేతులు జాచి ఒక్క ఉరుకు ఉరికాడు ఆ అమ్మాయిని పట్టుకునేందుకు. ఒళ్ళు జల్లుమన్నది. చల్లగా ఉన్న ఆ చోటులోకి వెళ్ళగానే అక్కడ ఆ అమ్మాయి లేదు. ఎక్కడ దాక్కున్నావు అని అరుస్తూ టార్చి వెలుగు గదిలో నాలుగు మూలలా వేసి పరీక్షించి చూశాడు. ఆ అమ్మాయి ఎక్కడా లేదు. నిజంగా ఆ అమ్మాయి అదృశ్యమవుతున్నదా అని తనను తాను ప్రశ్నించుకున్నాడు. అతని వివేకం, వాస్తవిక దృష్టి తర్కం అది అంగీకరించడం లేదు. కానీ తన వివేకం ఆ సంఘటన ఎలా జరుగుతుందో చెప్పలేకపోయింది. నాతో ఇలా ఆటలాడటం మంచిది కాదు, నేను చాలా చెడ్డవాణ్ణి అన్నాడు బిగ్గరగా. తన మాటలు హాస్యాస్పదంగా వినిపించాయి తనకే. ఆ నిశ్శబ్దంలో స్వరాజ్యరావుకి భయం వేయలేదు. కానీ విసుగు పుట్టుతుంది. తనకి అర్థం కానిది, తను అరెస్ట్ చేయలేనిది, పోలీస్ ట్రైనింగ్లో చెప్పనిది ఏదో తటస్థపడినందుకు.
నెమ్మదిగా వెనక్కి తిరిగాడు. వెనక్కి చూసుకుంటూ వెళ్ళాడు. గదిలోంచి బయటికి ఐదు అడుగులు వెళ్ళాడో లేదో మళ్ళీ ఏడుపు వినిపించింది. స్వరాజ్యరావుకి చాలా కోపం వచ్చింది. వెనక్కి తిరిగి ఒక్క దూకు దూకాడు. తలుపును ఒక్క తన్ను తన్నాడు. ఆ అమ్మాయి అక్కడే కూర్చొని ఏడుస్తున్నది. కుమిలి కుమిలి ఎక్కిళ్లతో ఏడుస్తున్నది. ఈసారి స్వరాజ్యరావు లోపలికి వెళ్ళలేదు. తలుపు దగ్గర నిలబడి రెండు నిమిషాల పాటు తీక్షణంగా చూశాడు. అక్కడి నుంచి లేచి ఇటు వస్తావా రావా అడిగాడు. జవాబు లేదు. మంచిగా చెప్తున్నాను, నేను పోలీస్ ఆఫీసర్ని, జాగ్రత్త. ఇంకా ఏడుస్తుంది. ఇదిగో రివాల్వర్ చూడు, నువ్వు వెంటనే లేచి ఇలా రాకపోతే కాలుస్తాను. ఆ అమ్మాయి తల ఎత్తలేదు, ఏడుస్తుంది. ఇది ఆఖరి హెచ్చరిక అరిచాడు. ఆ అమ్మాయికి వినపడలేదో, వినపడి నిర్లక్ష్యం చేస్తుందో. ఇన్స్పెక్టర్ రివాల్వర్ తీసి ఆ అమ్మాయి వైపు గురిపెట్టి పేలుస్తాను, ఇక ఊరుకోను అరిచాడు మళ్ళీ. ఆ అమ్మాయి ఇంకా ఏడుస్తుంది. స్వరాజ్యరావు మీట మీద వేలు పెట్టాడు. కానీ చూస్తూ చూస్తూ ఒక పద్నాలుగేండ్ల అమ్మాయిని నిర్దాక్షిణ్యంగా కాల్చలేక ఆ అమ్మాయి తల మీద రెండు అడుగులు ఎత్తున గోడకి గురిపెట్టి పేల్చాడు. ఢామ్ అని చెవులు చిల్లులు పడేటంత చప్పుడయింది. అయినా ఆ అమ్మాయి కదలలేదు, బెదరలేదు, తల ఎత్తలేదు. ఢామ్ ఢామ్ రివాల్వర్ పేలుస్తున్నాడు కోపంతో, రోషంతో ఆ అమ్మాయి చుట్టూ గోడ మీద. అప్పటికీ ఆ అమ్మాయి తల ఎత్తలేదు, ఏడుపు ఆపలేదు. ఇన్స్పెక్టర్, ఏమిటిది, ఏమిటి చేస్తున్నారు? స్వరాజ్యరావు చేతి మీద చేయి పడింది. ఇన్స్పెక్టర్ పక్కకు తిరిగి యుగంధర్ వైపు తిరిగి ఆ అమ్మాయి అని మళ్ళీ ఆ అమ్మాయి కూర్చొని ఉన్న వైపు తల తిప్పాడు. అమ్మాయి లేదు, గొంగలి మాత్రమే ఉన్నది. రివాల్వర్ ఢామ్ ఢామ్ అని చెవులు చిల్లులు పడే శబ్దం అయ్యేసరికి మేడ మీద పడుకున్న వాళ్ళంతా నిద్రలోంచి మేల్కొన్నారు. గదిలోంచి ముందు బయటికి వచ్చినవాడు detective యుగంధర్. వెనకే రాజు, భూషణ్ తలుపులు తెరుచుకొని వచ్చారు. ఏమైంది అడుగుతున్నారు ఒకళ్ళని ఒకళ్ళు. యుగంధర్ పరిగెత్తాడు నడవాలోంచి. భూషణ్, ఆడవాళ్లకు తోడుండండి ఇక్కడే అని రాజు యుగంధర్ వెనకే పరిగెత్తాడు. మేడ మీద హాల్లోకి వెళ్ళారు. సార్జెంటు సత్యనారాయణరావు, గోపాలరావు అప్పటికే హాల్లోకి వచ్చారు. యుగంధర్ ఎవరిని ఏమీ అడగకుండా మెట్ల వైపు పరిగెత్తాడు. తతిమా వాళ్ళు యుగంధర్ వెనకే వెళ్ళారు. ఏమిటా చప్పుడు, ఏమైంది అడిగింది రత్నప్రభ. తెలియదు, కనుక్కోవడానికి వాళ్ళంతా వెళ్ళారు అన్నాడు భూషణ్. నువ్వు ఎందుకు వెళ్ళలేదు అడిగింది పంకజం తన అన్నని. మీ ఇద్దరికి తోడు అని అతను అంటూ ఉండగా రత్నప్రభ తన గదిలోంచి పంకజం గదిలోకి వచ్చింది. ఏం భయంగా ఉందా అడిగింది పంకజం నవ్వుతూ. భయం కాదు, గదిలో ఉండబుద్ధి పుట్టలేదు, మాట్లాడాలని ఉంది. నడవలో నిల్చున్నాడు భూషణ్. పంకజం గది తలుపు తెరిచే ఉంచింది. పది నిమిషాలు గడిచిపోయాయి. అన్నయ్య, వాళ్ళు ఇంకా రారేం అన్నది పంకజం.
పోనీ ఎవరో ఒకళ్ళు వచ్చి ఏం జరిగిందో చెప్పనైనా చెప్పకూడదు అన్నది రత్నప్రభ. ఇంతకీ ఏం జరిగిందో అన్నాడు భూషణ్. నీకు వెళ్ళాలని ఉంటే వెళ్ళు, మేము తలుపు లోపల గడియపెట్టి కూర్చుంటాం, మాకేం భయం లేదు అన్నది పంకజం. ఒంటిగా పాపం అతను ఎలా వెళ్తాడు అన్నది రత్నప్రభ. భూషణ్ నవ్వి, నిజంగా మీరు ఒంటిగా ఉండగలరా అడిగాడు. తలుపులు వేసుకుంటాం, మాకేం భయం, నువ్వు వెళ్ళు వెళ్ళాలని ఉంటే. భూషణ్ వెళ్ళిపోయాడు. ఇన్స్పెక్టర్ని చెయ్యి పట్టుకొని హాల్లోకి తీసుకెళ్లాడు యుగంధర్. కూర్చోండి, రెండు నిమిషాలు విశ్రాంతి తీసుకుని తర్వాత చెప్పండి ఏం జరిగిందో అన్నాడు ఇన్స్పెక్టర్తో. కొందరు ఇన్స్పెక్టర్కి దగ్గరగా కుర్చీలు లాక్కొని కూర్చున్నారు, కొందరు నిలబడే ఉన్నారు. ఇన్స్పెక్టర్ అందరినీ చూస్తూ, ఎందుకు నన్ను అలా చూస్తున్నారు, నాకేమైనా పిచ్చి పట్టిందనుకున్నారా అన్నాడు కోపంగా. రాజు పకపక నవ్వి, రివాల్వర్తో మీరు గోడను కాలుస్తుంటే చూసి నేను అలాగే అనుకున్నాను అన్నాడు. ఇన్స్పెక్టర్ మొహం ముడుచుకున్నాడు. రెండు నిమిషాలు మౌనంగా ఉండి, నిజంగా ఆ గదిలో ఎవరు లేరా అడిగాడు. ఆ గదిలో మీకు ఏం కనిపించింది వివరంగా చెప్పండి అని యుగంధర్ మళ్ళీ అడిగిన తర్వాత ఇన్స్పెక్టర్ అంతా చెప్పాడు. ఏమిటి యుగంధర్, నేను ఏదో భ్రమలో పడి లేని దానిని ఉన్నదని అనుకున్నానా అడిగాడు. దానికి అవకాశం ఉంది. ఈ ఇంట్లో దయ్యాలున్నాయని అనుకోవడం వల్ల అటువంటి హలూసినేషన్ మీకు కలిగి ఉండవచ్చు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ సిగరెట్ వెలిగించి, మీ ఉద్దేశంలో నాకు అటువంటి భ్రమలు కలుగుతాయనే అన్నాడు. కాదు, మీవి ఐరన్ సర్వ్స్ అని నాకు తెలుసు. మీరు కనుక రివాల్వర్ తీసి షూట్ చేయడం ప్రారంభించారు. ఇంకొకళ్ళైతే బెదిరి పారిపోయేవాళ్ళు ఆ పరిస్థితిలో. అయితే మీకందరికీ ఎందుకు ఆ అమ్మాయి కనిపించలేదు? ఆ అమ్మాయి ఏడుపు మీకెందుకు వినిపించలేదు అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ ప్రశ్నకు నేను సమాధానం చెప్పే స్థితిలో లేను అన్నాడు యుగంధర్. సత్యనారాయణరావు జూనియర్ గోపాలరావు చిన్నగా దగ్గి ఒక విషయం చెప్తాను అన్నాడు. చెప్పండి యుగేందర్ అనగానే, ఇరవై ఏళ్ల క్రితం ఈ ఇంట్లో ఉన్న ఓ పద్నాలుగేళ్ల అమ్మాయిని గురించి ఓ కథ ఉన్నది అన్నాడు. ఏమిటా కథ అడిగాడు ఇన్స్పెక్టర్. కామరాజు అనే ఆయనకి తండ్రి నుంచి ఈ ఇల్లు వచ్చింది. ఆ కామరాజుకు ఇద్దరు తమ్ములు, ఒక అక్క, ఒక చెల్లెలట. కామరాజు భార్య ఆడపిల్లని కని కాన్పులో పోయిందట. కామరాజు మళ్ళీ పెళ్లి చేసుకోలేదు. కూతుర్ని గారాబంగా పెంచాడు. తమ్ముళ్ళు, వాళ్ళ భార్యలు, అక్క చెల్లెళ్ళు, బావమరుదులు అందరూ ఈ ఇంట్లోనే ఉండేవారట. కామరాజు చాలా డబ్బు సంపాదించాడట వ్యాపారంలో. ఆయన కూతురు పేరు కుసుమ. ఆ అమ్మాయికి పదమూడేళ్ళు వచ్చేటప్పటికీ కామరాజు పోయాడు. ఆయన సంపాదించిన దాచిన డబ్బు నగలు ఏమీ కనిపించలేదట. అతను వాటినన్నింటినీ ఎక్కడో దాచిపెట్టి కూతురికి చెప్పాడని అతని తమ్ముళ్ళు బంధువులు అనుకున్నారు. ఆ రహస్యం కుసుమ నుంచి తెలుసుకోవడానికి ఆ చిన్నపిల్లను వాళ్ళంతా కలిసి నానా హింసలు పెట్టారట. చీకటి గదిలో పడేసేవాళ్ళట. సరిగ్గా తిండి పెట్టేవాళ్ళు కారట. చింతబరికలతో బాధేవాళ్ళట. ఆ అమ్మాయి ఎప్పుడు ఏడుస్తూ ఉండేదట. తనకు తెలుసు కానీ ఇరవై రెండేళ్లు వచ్చేటంత వరకు ఎవరికీ చెప్పవద్దని తండ్రి చెప్పాడు కనుక ఎవరికీ చెప్పనని అనేదట. ఆ అమ్మాయికి తెలిసి చెప్పనందుకు ఆ బంధువులకు చాలా కోపం వచ్చి ఆ పిల్లను ఇంకా హింసించారట. ఆ హింసలు తట్టుకోలేక ఆకలికి ఉండలేక ఏడ్చి ఏడ్చి శుష్కించి శల్యమై ఆ అమ్మాయి చనిపోయిందట. అప్పటి నుంచి రాత్రిళ్ళు ఈ ఇంట్లో ఆ పిల్ల ఏడుపు వినిపిస్తూ ఉంటుంది అని చెప్పారు. మీకు ఇదంతా ఎవరు చెప్పారు? అడిగాడు యుగంధర్. ఇక్కడికి అరమైలు దూరంలో ఒక చిన్న ఇల్లున్నది. ఆ ఇంట్లో ఒక ముసలతను ముసలామె ఉన్నారు. పూర్వం కామరాజు బతికి ఉండగా ఈ ఇంట్లో వాళ్ళు పనిచేశారట వాళ్ళు చెప్పారు. కుసుమ చనిపోయిన తర్వాత ఆ బంధువులంతా ఏమయ్యారు? ఆ డబ్బు దొరికిందా? అడిగాడు రాజు. డబ్బు దొరకలేదట. ఇక ఆ బంధువుల విషయం కూడా చాలా విచిత్రంగా ఉంది. సరిగ్గా నెల తిరిగే లోపున ఒక్కళ్ళు మిగలకుండా అందరూ ఈ ఇంట్లోనే చనిపోయారట. ఎలా చచ్చిపోయారు? జబ్బు చేశా? అడిగాడు ఇన్స్పెక్టర్. కొందరు జబ్బు చేసి, కొందరు పాము కాటుకి, కొందరు మేడ మీద నుంచి కింద పడి, కొందరు ఆత్మహత్య చేసుకొని నెల రోజుల లోపల ఈ ఇంట్లో ఉన్న పన్నెండు మంది చనిపోయి వారసత్వానికి దగ్గర బంధువు ఎవరూ లేకుండా పోయారట అన్నాడు గోపాలరావు. కనుక ఈ ఇంట్లో అంతమంది దయ్యాలు ఉన్నాయన్నమాట రాజు నవ్వుతూ అన్నాడు. అలా హేళన చేయక రాజు, దయ్యాలున్నాయా అనే విషయం తెలుసుకోవడానికే మనం ఇక్కడికి వచ్చాం అన్నాడు సత్యనారాయణరావు. అయితే గోపాలరావు చెప్తున్న విషయాన్ని బట్టి ఈ ఇంట్లో కొన్ని లక్షల విలువగల నగలు, డబ్బు ఉన్నదన్నమాట అన్నాడు ఇన్స్పెక్టర్. నాకు వాళ్ళు చెప్పినది నిజమైతే అన్నాడు గోపాలరావు. అంతలో వెనక తలుపు దగ్గర నుంచి మీకు టీ కావాలా అడిగింది రంగలక్ష్మి. నువ్వు మెలకువగా ఉన్నావా అడిగాడు ఇన్స్పెక్టర్. ఆ, నేను లేచాను. లోకనాథన్ కూడా లేచాడు రివాల్వర్ చప్పుడికి. ఎలాగో నిద్రలేచావు కనుక టీ చేయి. రంగలక్ష్మి వెళ్ళిపోయింది. మీ వంట మనిషి రంగలక్ష్మికి అసలు భయం అనేది లేనట్లున్నది అన్నాడు సత్యనారాయణరావు. ఇన్స్పెక్టర్ జవాబు చెప్పేలోగా ఇల్లు దద్దరిల్లేటట్లు కప్పు ఎగిరిపోయేంత పెద్ద కేకలు వినపడ్డాయి మేడ మీద నుంచి. వాళ్ళకి కాపలా ఉండకుండా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అడిగాడు రాజు మేడ మీదకి పరిగెత్తుతూ. భూషణ్ జవాబు కోసం కాచుకోలేదు. రాజు వెనకే అందరూ మేడ మీదకి పరిగెత్తారు. కేకలు ఆగలేదు. గొంతు చించుకొని కేకలు పెడుతున్నారు రత్నప్రభ పంకజం. భూషణ్ వెళ్ళిపోగానే రత్నప్రభ తలుపు మూసి లోపల గడియ పెట్టింది. నీ గదికి నా గదికి మధ్య తలుపు అడిగింది పంకజం.
నిజంగానే తనకి భయం వేసి అడుగుతున్నదో లేక తనను వెక్కిరిస్తున్నదో తెలియక రత్నప్రభ జవాబు చెప్పలేదు. ఎందుకైనా మంచిది, మధ్య తలుపు మూస్తాను అంటూ పంకజం వెళ్ళి తలుపు మూసి గడియ పెట్టి వచ్చి మంచం మీద కూర్చున్నది. ఎక్కడా చడి చప్పుడు లేదు. ఆ నిశ్శబ్దంలో ఆ ఇద్దరు ఊపిరి పీల్చడం ఇంజన్ హోరులా వినిపిస్తున్నది. ఆ నిశ్శబ్దాన్ని భరించలేక రత్నప్రభ, ఇంకా వాళ్ళు రారేం అన్నది. ఆ చప్పుడు ఎందుకు అయిందో, ఎవరు చేశారో ఆరా తీయవద్దు, మనం కూడా మీ అన్నయ్యతో కిందికి దిగి వెళ్ళవలసింది అన్నది రత్నప్రభ. అంతలో ఎవరో వస్తున్నట్లు అడుగుల చప్పుడు అయింది. పంకజం లేవబోయింది తలుపు తీయడానికి. రత్నప్రభ ఆమె చెయ్యి పట్టుకొని, రాని వచ్చి పిలవనెయ్యి అన్నది కంగారుగా. ఎక్కడో దూరాన్నించి వినపడిన అడుగుల చప్పుడు దగ్గర అవుతున్నది. ఇద్దరు ఒకళ్ళ మొహం ఒకరు చూసుకున్నారు. చాలా బరువుగా ధన్ ధన్మని అడుగులు పడుతున్నాయి. అలా అడుగులు వేసినప్పుడు కాళ్ళ గొలుసుల చప్పుడులా కంగు కంగుమని వినపడుతుంది. రంగలక్ష్మి రంగలక్ష్మి కాళ్లకు గొలుసులు వేసుకున్నదా? ఆ ఇద్దరికీ అనుమానం కలిగింది. అడుగులు ఇంకా దగ్గర అవుతున్నాయి. ఆ వచ్చిన మనిషి ఎవరో నడవాలోకి వచ్చినట్లు అనిపించింది. చాలా భారీ మనిషి బరువుగా అడుగులు వేస్తున్నట్లు నేల అదురుతుంది. దానితో పాటు అడుగు అడుగుకి కంగుమంటున్న శబ్దం ఎక్కువ అవుతుంది. ఆగిపోయింది. రాజు గది దగ్గర ఆగి ఉండాలని అనుకున్నారు. క్షణం తర్వాత ధన్ ధన్మని చెవులు చిల్లులు పడేటంత చప్పుడైంది. ఏదో కంచు వస్తువు పెద్దది తీసుకొని దానితో తలుపు మీద కొట్టినట్లు అనిపించింది. కానీ ఆ తలుపు వాళ్ళ గది తలుపు కాదు. ఏమిటి ఏమిటా చప్పుడు అన్నది రత్నప్రభ. తలుపు తీసి చూద్దామా అడిగింది పంకజం. అమ్మో వద్దు. మళ్ళీ అడుగుల చప్పుడు, ఇంకా దగ్గరగా కంగుమన్న శబ్దం. ఆ ఇద్దరు యువతులు ఒకళ్ళకి ఒకళ్ళు దగ్గరగా జరిగారు. ఇంకో తలుపు మీద బాదుతున్న ధన్ ధన్మన్న చప్పుడు. ఇంత పెద్ద చప్పుడు అవుతుంటే వాళ్ళెవరూ రారేం అన్నది రత్నప్రభ రహస్యంగా బయట నడవాలో ఉన్న మనిషో దయ్యమో ఏదో దానికి వినిపించకూడదన్నట్లు. రత్నప్రభ అన్న ఆ మాటలు వినిపించినట్లు అదేదో ఒక్క పరుగున వాళ్ళ గది తలుపు దగ్గరికి వచ్చి బయట ఆగి తలుపు తట్టింది. పంకజం రత్నప్రభ ఒకరిని ఒకరు గట్టిగా కావలించుకున్నారు. బయట ఉన్నదేదో కాళ్ళు కదిలిస్తుంది. కదిలినప్పుడల్లా గొలుసులు కంగుమంటున్నాయి. ధన్ ధన్ మని చప్పుడయ్యేసరికి ఆ ఇద్దరు యువతులు తలుపు వైపు చూశారు. ప్రాణాలు పోయినంత పని అయింది. అది చాలా పెద్ద తలుపు, పది అడుగుల ఎత్తున్నది. తలుపు పైన ద్వారబంధానికి దగ్గరగా ఏదో పెట్టి తలుపును బాదుతున్నట్టు తలుపు ఊగుతుంది. ఎవరు నువ్వు? రత్నప్రభే ధైర్యం తెచ్చుకుని అడిగింది. నవ్వు వినిపించింది. పళ్ళు లేని మనిషి నవ్వినట్లున్నది. వెళ్ళిపో, తలుపు తీయం అన్నది రత్నప్రభ.
పంకజం రత్నప్రభని గట్టిగా కావలించుకొని కూర్చున్నది. మళ్ళీ నవ్వు. ఆ నవ్వులోంచి తెరు తెరు అన్నట్లు మాటలు అస్పష్టంగా వినిపించాయి. పంకజానికి చెమటలు పోస్తున్నాయి. ఒళ్ళు వణికిపోతుంది. పో, వెళ్ళిపో రత్నప్రభ అనగానే బయట ఉన్నదానికి చాలా కోపం వచ్చినట్లు చాలా గట్టిగా తలుపును కొట్టింది. తలుపు వణికిపోతుంది. ఆ దెబ్బలకి గోడ అదిరిపోతున్నట్లు అనిపించింది ఆ ఇద్దరికి. గడియ ఊడుతుంది. ఒక్కొక్క దెబ్బకి తలుపు పెలపెలమంటున్నది. ఇక ఆ ఇద్దరు యువతులు భయం అణుచుకోలేకపోయారు. వెర్రిగా కేకలు వేయడం ప్రారంభించారు. అందరికన్నా ముందు రాజు వాళ్ళ గది తలుపు చేరుకున్నాడు. చెవులు చిల్లులు పడుతున్నాయి వాళ్ళ కేకలకి. తలుపు తోశాడు. రాలేదు. తలుపు తెరవండి కేకేశాడు. పరిగెత్తుతూ మెట్లు ఎక్కిన ఆయాసంతో రొప్పుతూ అరిచాడు. అతనికి జవాబు రాలేదు. కానీ వాళ్ళ కేకలు మరింత ఎక్కువ అయ్యాయి. రాజు తలుపు ఒక తన్ను తన్నాడు. కదలలేదు. అంతలో యుగంధర్, స్వరాజ్యరావు కూడా వచ్చేశారు. ముగ్గురు కలిసి ఒక్కసారిగా తన్నారు తలుపుని. పెలపెలవన్నది. ఇంకో తన్నుకి తలుపు విరిగింది. ఒక్కసారిగా రాజు, యుగేందరు, ఇన్స్పెక్టరు లోపలికి వెళ్లారు. తలుపు విరుగుతున్నప్పుడు ఇంకా బిగ్గరగా కేకలు వేసిన ఆ ఇద్దరు యువతులు వాళ్లను చూడగానే కేకలు ఆపేసి నవ్వడం ప్రారంభించారు. ఏమిటి, ఏం జరిగింది అడిగాడు రాజు. వాళ్ళిద్దరూ జవాబు చెప్పకుండా నవ్వుతున్నారు. యుగంధర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇద్దరిని చెంప మీద చల్లుమని చెరొక దెబ్బ వేశాడు. వెంటనే వాళ్ళు నవ్వు ఆపేసి కోపంగా లేచి నిలబడి ఏమిటి మీ ఉద్దేశ్యం అని అరిచారు. అంతకుముందే గదిలోకి వచ్చిన భూషణ్ హిస్టీరికల్గా నవ్వుతున్నారు కనుక యుగంధర్ అలా చేశారు. ఎందుకు అలా అరిచారు, ఏం జరిగింది అని చెల్లెల్ని అడిగాడు. సారీ అన్నది పంకజం యుగంధర్ని చూసి. That is all right, ఎందుకు అలా అరిచారో చెప్పండి. ఆ ఇద్దరు చెప్పారు వివరంగా. ఆ చప్పుళ్ళు మీకు వినిపించలేదా అడిగారు. లేదు, మీ కేకలు తప్ప మాకు ఇంకే చప్పుడు వినిపించలేదు అన్నాడు యుగేందర్. పంకజము, రత్నప్రభ ఒకరి మొహం ఒకరు చూసుకొని ఇద్దరం మనం ఇద్దరం కలకన్నామా, భ్రమపడ్డామా అని ప్రశ్నించుకున్నారు. స్పష్టంగా వినపడింది. భ్రమ ఎందుకయింది అన్నది రత్నప్రభ. తలుపు తెరువు అని అరిచింది అన్నది పంకజం. మీకెవ్వరికీ వినిపించకపోవడం ఆశ్చర్యంగా ఉంది అన్నది రత్నప్రభ. మేము ఉత్తపుణ్యానికి దడుచుకొని అలా కేకలు వేశామనా మీ అనుమానం అడిగింది పంకజం. నిజంగా జరిగిందో లేక మీరు దడుచుకొని అలా అనుకున్నారో ఇప్పుడు చెప్పడం కష్టం. ఏదైనా మీరిద్దరూ మీ ఇళ్లకు వెళ్ళడం మంచిది అన్నాడు Yugandhar. Yes, that is correct inspector ఆమోదించాడు. మీరు అడిగింది పంకజం. మేము వచ్చిన పని ఇంకా పూర్తి కాలేదు అన్నాడు యుగంధర్. ఏమిటది పంకజం ప్రశ్న. ఈ ఇంట్లో దయ్యాలు లేదా మానవాతీతమైన శక్తులు ఉన్నాయా అనేది తేల్చుకోవడానికి వచ్చాం. ఇంకా తేలలేదా? మాకు తేలలేదు. తేలిందని అనుకునే వాళ్ళు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోవడం మంచిది.
మేము అలా భయపడి వెళ్ళం. మీరు అందరూ ఎన్ని రోజులుంటే అన్ని రోజులు మేము ఉంటాం అన్నది పంకజం. ఎందుకు అడిగాడు ఇన్స్పెక్టర్. మేము బెదిరిపోయి భ్రమపడి ఉండవచ్చుగా, కల కాదని నిజంగానే జరిగిందని మాకు తెలియాలిగా అన్నది రత్నప్రభ. సరే, మీరు ఉండదలుచుకుంటే మీరిద్దరూ ఒకే గదిలో పడుకోండి. అభ్యంతరం లేకపోతే ఎవరో ఒక మగాడు తోడుగా పడుకుంటాడు మీ గదిలో. ఎట్లాగూ ఇద్దరూ ఒక గదిలో పడుకోవాల్సిందే. ఈ గది తలుపు విరిగిపోయిందిగా, తోడు కావలసి వస్తే నేను పడుకుంటాను అన్నాడు రాజు. వెంటనే భూషణ్, మీకెందుకు ఆ శ్రమ, నేను తోడు పడుకుంటా అన్నాడు. మాకెవరు తోడు అవసరం లేదు, మేము ఒకళ్ళకు ఒకళ్ళం తోడు ఉంటాం అన్నది పంకజం. రాజు భూషణ్ని కాస్త కోపంగా చూశాడు. ఇన్స్పెక్టర్ రాజును చూసి చిన్నగా నవ్వాడు. ఇంత గొడవ జరిగినా మీ వంట మనిషి రంగలక్ష్మి కింద అక్కడే పడుకొని ఉన్నదా అడిగాడు సత్యనారాయణరావు. ఆ, తనకేం భయం లేదన్నది. యుగంధర్ చేతి గడియారం చూసుకొని రెండు గంటలయింది, అందరం నిద్రపోవడం మంచిది అన్నాడు.